చెప్పలేదు ప్రమాణపూర్తిగా నాకు చెప్పలేదు అన్నాను అంతే వదిలేదు హలో అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు సహు కుటుంబానాం అంటే మన కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నట్టుంది కదా డైలాగు అయినా ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను ముఖ్యంగా ఈ సినిమాకి దర్శకుడు ఉదయ్ శర్మ ఉదయించే శర్మ ఇతను చాలా ఒబిడియంట్గా ఉంటాడు నిజంగా ఇంత ఒబిడియంట్గా ఉంటాడేమో అనుకుంటాం మనం సెట్లో అలా ఉండడు సెట్లో ఏంది కావాలో అది వచ్చే వరకు పిండుకుని వాళ్ళ చేత యాక్ట్ చేయించేటువంటి ఒక అప్కమింగ్ అద్భుతమైన దర్శకుడు ఇతను గురించి తర్వాత మాట్లాడుకుందాం సినిమా హిట్ అయిన తర్వాత మాట్లాడదాం ఇతని వెనకాల బ్యాక్ బోన్ ఒక అతను ఉన్నాడు అతని పేరు అర్జున్ సాయి ఎప్పుడు వెనక నుంచి ఇట్లా తొంగి చూస్తుంటాడు మరి ఇతని దగ్గర ఏ పవర్ ఉందో తెలియదు కానీ నో ఈసారి మనం అసలు ఎవరు చెప్పినా వినకూడదు అనుకునేవాడు కూడా అంత ఎత్తు అలా చూసేవాడు అలా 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 చూసి చిన్న మెళ్ళు తాడేస్తే వెనకాల పడి వెళ్ళిపోతుంటాం అనమాట అలా ఇంతమంది ఆర్టిస్టుల్ని ముఖ్యంగా ఒక లెజెండరీ ఆర్టిస్ట్ చాలామందికి యాక్టింగ్ అంటే ఏంటో చెప్పి నేర్పించినటువంటి మా గురువు గారు రాజేంద్ర ప్రసాద్ గారు ఈయన అటువంటి నటుల చేత కూడా కావలసిన పద్ధతిలో చేయించుకున్నటువంటి దర్శకులు ఉదయ్ శర్మ మహే మహదేవ్ గౌడ్ గారు దీనికి ఆయన వచ్చారా దగ్గర ఎక్కువ అప్పుడు డబ్బులు ఇచ్చారనుకోండి మీరు అంత మరీ వినయంగా ఎందుకు సార్ ఉంటాము నేను అక్కడ ఒకసారి చూశాను మళ్ళీ నేను ఆ తర్వాత ఇప్పుడే చూడటం అందువల్ల గుర్తుపట్టలేకపోయానే అనుకోవద్దు ఆ విషయం ఆల్ ద బెస్ట్ సహకుటుంబరామ్ సినిమా చాలా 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 బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా ఎందుకు కోరుకుంటున్నానంటే ఇప్పుడు చెప్తున్నాను ఇందులో నా క్యారెక్టర్ చాలా విచిత్రమైన క్యారెక్టర్ పన్నెండు గంటలకి అన్నావు అనుకోండి పన్నెండు టు ఒంటి గంట వరకు సంతోషంగా ఉంటా ఒంటి గంట నుంచి రెండు గంట వరకు కోపంగా ఉంటా అదేంటో మరి అది విచిత్రంగా కంపోజ్ చేశాడు ఆ క్యారెక్టర్ ఆ టైంలో ఎవరన్నా వచ్చినప్పుడు వాడు ఏ వార్త తెచ్చినా సరే నా మూడ్ని బట్టి నేను మాట్లాడతాను భోజనం అన్నాను అనుకోండి కోపంగా ఉన్నాను అనుకో భోజనం చేయకపోతే గడ్డి తింటావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంట అది అది మంచి మాట కదా సార్ అనే దాని మీద ఒక అద్భుతమైనటువంటి క్యారెక్టర్ ప్లే చేసి నాకు అది వినిపించి పడేశారు నన్ను నేను అక్కడ పడిపోయా ఈ సినిమాలో నా క్యారెక్టర్ స్పెషాలిటీ అది చాలా బాగా చేశాడు ముఖ్యంగా ఈ సినిమాలో హీరో అప్పుడు గడ్డం లేదు ఇప్పుడు ఉంది అప్పుడు ఉంది అని ఇంత లేదు ఈయన ఈ కుర్రాడు బేసిక్గా డాన్సర్ ఫాదర్ కూడా డాన్సర్ సో చాలా ఈజీగా ఇంతమంది అతిరథ మహారథులు ఉన్నటువంటి ఈ సినిమాలో తన క్యారెక్టర్ని చాలా ఈజీగా చాలా అలవోకగా చేస్తూ దాన్ని ఏమంటారు మరి ఎక్కడ ఇబ్బంది కానీ లేకపోతే దాని ఇబ్బంది పెట్టడం కానీ ఎదుటవాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ ఎందుకంటే బేసిక్గా తెలుగు వాడు కాదేమో అన్న డౌట్ నాకు ఏమండి కన్నడ బెంగళూరు తెలుగు బెంగళూరు తెలుగు వాళ్ళు అందువల్ల కన్నడ తెలుగు ఈయన ఈ ఈ సినిమాలో యాక్ట్ చేసినటువంటి విధానం నాకు బాగా నచ్చింది హీరోయిన్ హీరోయిన్ రాలేదా హే బాగాలేదు అదే అందువల్ల హీరోయిన్ ఈయన ఇద్దరు కలిసి ఉన్నటువంటి సీన్స్లో నేను యాక్ట్ చేశాను నాకు చాలా ముచ్చటగా అనిపించింది ఈ సినిమా డెఫినెట్గా హిట్ కావాలి హిట్ అయి తీరుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అది ఏదో ఇక్కడికి వచ్చి చెప్పేటువంటి మాట కాదు చాలామందికి మామూలుగా ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈ ఫంక్షన్ చాలా సూపర్ సూపర్ హిట్ అవుతుందండి అందువల్ల నేను ఎలా కావాలని కోరుకుంటున్నాను అందువల్ల మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఇది మామూలు రొటీన్ కానీ ఇది ఈ ఈ సినిమా నేను చూసినప్పుడు ఇంతకుముందు ఉత్సవం అనే ఒక సినిమా చూ చూపించాడు ఎవరో మిస్టర్ అర్జున్ సాయి చూపించినప్పుడు తను కూడా ఇంతమంది ఆర్టిస్టులు ఎక్కడ ఆతుందో వాళ్ళని పట్టుకుని తీసుకొచ్చేసి ఏ క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతారో అని తెలుసుకొని చేసినటువంటి ఈ సినిమా పైగా అంత అందమైనటువంటి టైటిల్ సహ కుటుంబానాం ఎంత బాగుందండి పేరు బహ ఎంతకాలమైంది ఇట్లాంటి పేరు విని అనే ఆలోచన కూడా కలిగించే విధంగా అద్భుతమైనటువంటి సినిమాని నిర్మించిన నిర్మాతలకి దర్శకులకి నటీనటులకి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సినిమాని మంచి విజయం సాధించే దిశగా మీరు తీసుకెళ్లాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను ప్రేక్షక మహాశైలి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ చూడండి అది నాకు సంబంధం లేదు చేయకపోతే మీరు చేస్తే ముందే చేస్తే కాబట్టి అది మీరు చెప్పండి అమ్మా థ్యాంక్ యూ బ్రహ్మానందం గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇప్పుడు నట రాజేంద్ర ప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము